ఈరోజు మనం తెలుగులో సామెతలు ఆ అనే అక్షరం పైన తెలుగులో సామెతలు కొన్నిటిని తెలుసుకుందామా? చూడండి మరి. అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలట. అంగిట బెల్లం ఆత్మలో విషం. అంగిట విషం మున్నాలిక తీయదనం. అంగడి అమ్మి గంగళి కొన్నట్టు. అంగట్లో అరువు తల మీద బరువు. అంచుడాబే గాని పంచడాబు లేదన్నట్టు. అంటనప్పుడు ఆముదం రాసుకున్నా అంటదు. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని. అంగట్లో అష్టభాగ్యం, అల్లుడి నోట్లో అష్టదరిద్రం. అంగట్లో ఎక్కువైతే ముంగిట్లోకి వస్తుంది. అంచుడాబే గాని పంచెడాబు లేదు. అంటే ఆరడి, అనుకుంటే అలుసు. అండలుంటే కొండలు దాటవచ్చు. అండలుంటే కొండలు దాటవచ్చట. అండలేని ఊళ్ళో ఉండ దోషం, ఆశలేని పుట్టింట అడగ దోషం. విన్నారు కదా telugu samethalu ఎంత చక్కగా ఉన్నాయో. ఇలాంటి సామెతల్ని మనం మరి నేర్చుకోవాలి. telugu వాళ్ళమై ఉండి సామెతల్ని, పొడుపు కథల్ని, ఇలాంటి వాటిని నేర్చుకుంటూ వీటిని అప్పుడప్పుడు మనం ఉపయోగిస్తూ ఉండాలి. విన్నారు కదా.